విద్యార్థులకు అప్పటిదాకా అమ్మా నాన్న, తోడబుట్టిన వాళ్ళు, కుటుంబ సభ్యులు, టీచర్లు చెప్పిన అంశాలే చాలా ముఖ్యమైన అంశాలుగా ఉంటాయి. వారే ప్రపంచంగా ఉంటారు. కానీ వారు ఒకసారి టీనేజ్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి వారి స్నేహితులు, సమాజం, ఇప్పటి కాలంలో సోషల్ మీడియా వారిని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ఈ ప్రభావం మంచిగానూ ఉండొచ్చు లేదా చెడుగా కూడా ఉండవచ్చు. తోటి స్నేహితులు, సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన వారు ఎంతోమంది స్నేహితులు వీరి ఆలోచనల్ని, భావోద్వేగాల్ని, వారి అలవాట్లని ప్రభావితం చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఉన్నారే, మనం వారిలా లేమే అనే ఆత్మన్యూనతా భావం పెరుగుతుంది. ఇది ఒక టీనేజర్లే కాదు, నేటి యువత ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్యల్లో ఒకటి పీర్ ప్రెషర్, స్నేహితుల ఒత్తిడి. అప్పటిదాకా వారి అలవాట్లు, పద్ధతులు, సంప్రదాయాలు, కుటుంబ విలువలు అన్నీ కూడా తోటివారికి భిన్నంగా అనిపిస్తాయి. ఏది తప్పు, ఏది ఒప్పు అని నిర్ణయించుకోలేని సందిగ్ధావస్థకు లోనవుతారు. ఈ తేడాలు ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆహారపు అలవాట్ల దగ్గర నుంచి కూడా మొదలవుతాయి. స్నేహితులంతా శాకాహారులైతే వారి మధ్య ఉన్న మాంసాహారి ఇబ్బంది పడతాడు. అదేవిధంగా స్నేహితులంతా నాన్ వెజ్ తినేవారైతే వారి మధ్య ఉన్న శాకాహారిని చులకనగా చూస్తారు. అవసరం ఉన్నా లేకపోయినా స్నేహితులు కొంటున్నారని బ్రాండెడ్ వస్తువులు, ఫోన్లు, వాచెస్, కాస్మెటిక్స్ ఒకటేమిటి ప్రతిదీ కూడా తోటివారితో పోటీ పడతారు. ఒకరిని మించి ఒకరు ఖర్చులు పెడుతున్నారు. వారి తల్లిదండ్రుల ఆర్థిక స్థితిగతులను ఆలోచించటం లేదు. ఒకవేళ ఆ విధంగా కొనలేనప్పుడు, ఖర్చు పెట్టలేనప్పుడు ఎంతో మానసిక ఒత్తిడికి, కృంగుబాటుకు లోనవుతున్నారు నేటి యువత. చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులు భాషాపరమైన ఇబ్బందులను, ఆత్మన్యూనతను కూడా ఎదుర్కొంటున్నారు. కాలంతో పాటు, పరిస్థితులతో పాటు మార్పు అవసరమే. కానీ చిన్నప్పటి నుంచి నేర్చుకున్న మంచి అంశాలను, మంచి విషయాలను వదిలేయాల్సిన అవసరం లేదు. వారు పాటిస్తున్న ఆచార వ్యవహారాలకు, పద్ధతులకు చిన్నతనంగా భావించవలసిన అవసరం అసలే లేదు. ఈ చుట్టుపక్కల వారి, స్నేహితుల ఒత్తిడులను అధిగమించాలంటే ముందుగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మీ శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాలను గుర్తించాలి. మీ వ్యక్తిగత విలువను పెంచుకోవాలి. మీ సొంత ఇష్టాయిష్టాలేమిటో, ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకోవాలి. కేవలం ఎదుటివారు చెప్పారు కదా అని ఆచరించటం కాకుండా మీకు నచ్చని అంశాలకు నో చెప్పటం నేర్చుకోవాలి. మీకు నచ్చని పని, తప్పు అనిపించిన పనికి నిర్మోహమాటంగా వద్దు అని చెప్పే ధైర్యం ఉండాలి.
అవసరమైతే మీ స్నేహితుల సమూహాన్ని కూడా మార్చుకోవచ్చు. ఎప్పుడూ మంచి స్నేహితులు తప్పును ప్రోత్సహించరు. మీకు ఇబ్బంది కలిగిస్తున్న, ఒత్తిడికి గురిచేస్తున్న అంశాలు ఉంటే తల్లిదండ్రులతో నిర్భయంగా మాట్లాడాలి లేదా ఉపాధ్యాయుల దృష్టికి తీసుకొని వెళ్ళాలి. సృజనాత్మకతను పెంచే మంచి అంశాలను నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడు మనసు వేరే వాటి మీదకి వెళ్ళదు. సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన వారితో మరింత జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తున్న అంశాలకు దూరంగా ఉండాలి. పీర్ ప్రెషర్ లేదా స్నేహితుల ఒత్తిడిని అధిగమించటం అనేది ఒక ప్రక్రియ. ఒకసారి మీకు మీరుగా ఒత్తిడికి గురవుతున్నారు అని గుర్తించినప్పుడే ఆ ఒత్తిడిని అధిగమించటానికి పరిష్కార దిశగా మీరు అడుగులు వేయగలుగుతారు. ఈ స్నేహితుల వలన వచ్చిన ఒత్తిడిని మంచి స్నేహితుల సహాయంతో తొలగించుకోవచ్చు. మీ ఖాళీ సమయాన్ని క్రీడా బృందాల్లోనూ, హెల్త్ క్లబ్బుల్లోనూ, స్వచ్ఛంద సంస్థల్లోనూ చేరి మీకు తగిన సహాయ సహకారాలను సమాజానికి అందించండి. తద్వారా మీ మానసిక, శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. మీ లక్ష్యం పైన ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్నప్పుడు ఇటువంటి స్నేహితుల, పరిసరాల ప్రభావం మిమ్మల్ని ప్రభావితం చేయలేదు. మీ లక్ష్య దిశగా విజయం వైపు అడుగులు వేయగలుగుతారు. ఈ ఒత్తిడి, మానసిక ఆందోళన కేవలం తాత్కాలికమైనవే అని భావించి మీరు మంచి లక్ష్య దిశగా మరింత మందిని ప్రభావితం చేస్తూ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండగలుగుతారు.
Like, share, subscribe to Saradaga Kasepu.